పూలదండ కార్యక్రమం జరుగుతుంది.
జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ గౌతు లచ్చన్న గారు.
అవకాశం ఇచ్చిందంటూ లేదు. నువ్వు బాగుపడతాను కోసమే నువ్వు చేసావు కాబట్టి నిన్ను ఎప్పుడు కూడా గౌడ సంఘీయులు గుర్తుపెట్టుకోరని చెప్పి సెలవు తీసుకుంటాను.
14 ఏళ్ల బాలుడిని హింసించి క్రూరంగా చంపి ఆడ పడేస్తే అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, తెలుగుదేశం శాసనసభ్యులు, రేపల్లి ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్, మేము కూడా ఉన్నాం. మేమందరం కూడా ఒక 10,000 మంది వెళ్ళి అక్కడ ధర్నా చేస్తుంటే ఆ ధర్నా దగ్గరికి అయినా ఒక 2 గంటల్లో ఈ మాజీ మంత్రి ఉన్నటువంటి ప్రస్తుత జోగి రమేష్ గారు వచ్చి కులం కూడు పెడుతుందా, కులం మీకు ఏం చేస్తుందని చెప్పి మాట్లాడిన వ్యక్తి శోక సముద్రంలో మేమందరం ఉంటే ఆయన మాట్లాడిన మాటలు ఈ రోజు కూడా మమ్మల్ని బాధపడుతున్నాయి. ఎంత అహంకారం, నీకు అధికారం ఉందని చెప్పి ఏం చూసుకొని నువ్వు ఆ రోజున మాట్లాడు? కేవలం 4 మాసాల అధికారం కోసం చేసినటువంటి ఆ యొక్క వ్యాఖ్యలు మా కులాన్ని మా అందరిని కూడా కలిసి వేసి పారేసింది. ఈ రోజున మీరు చేసిన అక్రమాలకి ఆ సిబిఐ వాళ్ళు ఏదో అరెస్ట్ చేస్తే కులం ఉంది, కులమే మాట్లాడితే కులానికి నువ్వేం చేసావని ఈరోజు మాట్లాడుతుందని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య మీరు చేసినటువంటి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎవరికి మరి ప్రపంచంలో అందరూ తెలిసిన వ్యక్తి, ఎవరు కూడా ఆయన మీద చిన్న మరక కూడా పడకుండా చూసినటువంటి సమాజం, అటువంటి వ్యక్తి చిన్నబోయిన చిట్టిబాబు గారు పైకి.
గౌతు లచ్చన్న ఈ భారతదేశంలో సర్దార్ అనే పేరు ఇద్దరికే ఉంది. ఒకటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, రెండు మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సర్దార్ గౌతు లచ్చన్న గారు. ఆయన ఒక కులానికి చెందిన వ్యక్తి కాదు, మన తెలుగు జాతి ఆణిముత్యాల్లో అత్యంత ప్రముఖమైన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి గౌతు లచ్చన్న గారు. స్వాతంత్రోద్యమంలో పాల్గొని నెహ్రూ గారితో సన్నిహిత సంబంధాలు కలిగి ఆ రోజున ఆయన నా దేశ బానిసత్వపు సంకెళ్ళు తెగకపోతే తెగిన తర్వాతే నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి స్వాతంత్రం వచ్చిన దాకా ఆయన వయసు మీరుతానా నేను పెళ్లి చేసుకోనని కూర్చున్న మహానుభావుడు గౌతు లచ్చన్న గారు. అంతేకాదు, దళితులకి ఆలయ ప్రవేశం కావాలని, బడుగు బలహీన వర్గాలకి సమాజంలో సమన్యాయం జరగాలి అని చెప్పి ఎలుగెత్తి పోరాటం చేసిన మహానాయకుడు గౌతు లచ్చన్న గారు. అంతేకాకుండా రైతు నాయకుడు, ఇందాక మన పెద్ద ఆయన చెప్పినట్టు ఎన్జి రంగా గారితో కలిసి రైతుల సమస్యల పరిష్కారానికి ఆంధ్ర ప్రాంతానికి జరుగుతున్న అన్యాయాన్ని వెలుగెత్తి చాటిన వ్యక్తి. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఈ రోజు మనకు చాలా మంది తెలియరు, ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి కూడా గౌతు లచ్చన్న గారే. ఆయన ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ నలిగిపోతా ఉంది, మనకు ఆంధ్రాకు అన్యాయం జరుగుతూ ఉంది, మనం విడిపోవాలి అని చెప్పి కృషి చేసి బయటికి మన రాష్ట్రాన్ని విడదీసిన వ్యక్తుల్లో లచ్చన్న గారు కూడా ప్రముఖులు. మన ఆంధ్రాకి న్యాయం చేసిన వ్యక్తుల్లో లచ్చన్న గారు ప్రముఖ వ్యక్తులు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఆయన కుటుంబ చరిత్ర, ఆయన ఎంతటి గొప్ప వ్యక్తి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, అంతకుముందు ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి మొన్న తర్వాత వారి కుమారుడు గౌతు శ్యామసుందర శివాజీ గారు కావచ్చు, ఈ రోజున ఆయన మనవరాలు గౌతు శిరీష్ గారు కావచ్చు, మొన్న అసెంబ్లీలో చెప్తా ఉంది, మా కుటుంబం నుంచి నేను 13వసారి ప్రాతినిధ్యం వహిస్తున్నానని చెప్పి చెప్పడం అంటే అది ఆ గౌతు లచ్చన్న గారి గొప్పతనం అని చెప్పి చెప్తా ఉన్నా. ఆ పెద్ద ఆయన 6 సార్లు శాసనసభకు ప్రాతినిధ్యం వహిస్తే ఆయన కుమారుడు శ్యామసుందర శివాజీ గారు 6 సార్లు శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు. ఆయన మనవరాలు ఇప్పుడు 13వసారి శాసనసభలో అడుగు పెట్టారంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో వారికి ఉన్న గౌరవం, గుర్తింపు, విలువ మనం అందరం చేసుకోవచ్చు. అంతేకాదు, ఇన్ని దశాబ్దాల పాటు రాజకీయ జీవితంలో కొనసాగుతున్నారంటే ఈ రాష్ట్రం పట్ల, పేదల పట్ల వారికి ఉన్న నిబద్ధతను మనం అర్థం చేసుకోవచ్చు. కానీ మారుతున్న రాజకీయ పరిస్థితుల్లో కుక్కమూతి పిందెలు కొందరు తయారయ్యారు. కాయలు అమ్ముకునే దురదృష్టకరమైన పరిస్థితులు వచ్చినాయి. ఎప్పుడు సర్దార్ లచ్చన్న గారు నేను గౌడ కులం అని చెప్పుకోవాలా, అట్లాగే గాంధీ గారు నేను వైశ్యుడిని అని చెప్పుకోవాలా. వాళ్ళు మహానుభావులు, ఏ కులంలో పుట్టినా జాతి రత్నాలు వాళ్ళందరూ కూడా, జాతి యావత్తు వాళ్ళని గౌరవించింది. ఏ రాజకీయ నాయకుడైనా ప్రజల కోసం, పేదల కోసం పనిచేయాలా. కానీ కొంతమంది కుహనా రాజకీయాలు బీసీలు అని చెప్పడం, అందలాలకు ఎక్కటం, ఎక్కేటప్పుడు వాడుకోవటం. సాక్షాత్తు ఈ పెద్ద ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి పేరవ నాగేశ్వరరావు గారు అందరినీ కలుపుకొని కృషి చేస్తా ఉంటే ఆ రోజున బీసీ సంఘాలను పెట్టుకొని ఈ విగ్రహ ఏర్పాటు నా ప్రమేయం లేకుండా వాడెవడు చేయటానికి అని చెప్పి నాగేశ్వరరావు గారిని అరెస్ట్ చేసి లోపల పెట్టిన పరిస్థితులు ఆ రోజున. కేవలం బీసీ అని చెప్పుకోవడమే తప్పితే బీసీలకు మంచి జరిగితే చూడలేని పరిస్థితి. ఇక్కడ నేను బీసీలకు ప్రాతినిధ్యం వహిస్తున్నానని చెప్పి జ్యోతిరావు పూలే విగ్రహాన్ని నియోజకవర్గంలో పెట్టడానికి ఏమాత్రం కృషి చేయని వ్యక్తి జోగి రమేష్ గారు. ఈ రోజు మన ఆంజనేయులు గారు చెప్పినట్టు తన ఒంటికి బురద పూసుకొని అది తీసుకొచ్చి కులానికి పూయాలని చూస్తా ఉన్నారు. ఇక్కడ నుంచి ఈ మైలవరం నియోజకవర్గంలో పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ బీసీలని ఆలంబనగా చేసుకొని ఎదిగిన వ్యక్తి అంచెలంచెలుగా రాష్ట్ర మంత్రి అయితే ఆ కులం గౌరవం పెంచలా, ఆ కుటుంబ గౌరవం పెంచుకోలా, ఈ పుట్టిన ప్రాంతానికి తన్ను పెంచిన వాళ్ళకి ఏ ఒక్కరికి ఉపయోగపడలా. కానీ నిన్న అవినీతి పనులు చేసి నా వెనక కులం రావాలని అడుగుతా ఉన్నాడు. నీ వెనక కులం ఎందుకు వస్తుంది? నువ్వు నిన్న అవకాశం దొరికితే మంత్రిగా ఉండి ఒక పేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తులకి పదవులు ఇచ్చేటప్పుడు, ఉద్యోగాలు ఇప్పించేటప్పుడు సాక్షాత్తు మా పెద్ద ఆయన తీసుకొచ్చాడు. 7 లక్షల రూపాయల నిరుపేద కుటుంబం నుంచి తీసుకొని ఉద్యోగం వేపిస్తే, అది ఒక ఎస్సీ సోదరుడు 7 మాసాలు బట్టి ఆ ఉద్యోగం చేస్తా ఉంటే 7 లక్షల డబ్బులు తీసుకొని ఆ కుర్రోని తీసుకొని ఈ కుర్రోని పెట్టించాడు. నా దగ్గరికి పెద్ద ఆయన తీసుకొచ్చాడు. ఆ కుటుంబం నిరుపేద కుటుంబం, ఉన్న ఆస్తి అమ్ముకొని పాపం 7 లక్షలు లంచం కట్టి ఉద్యోగం పొందాడు. మరి అన్యాయం అయిపోతాడంటే ముందెళ్ళి డబ్బులు అడగమనండి, తర్వాత ఇవ్వకపోతే కనుక ఏం చేయాలో చూద్దామని చెప్తే వెంటనే చచ్చినట్టు తప్పని పరిస్థితిలో బయటకు వచ్చిందని చెప్పి 7 లక్షలు ఎమ్మటే కట్టారు. నేను పెద్ద ఆయనకు మాట ఇచ్చా, ఆ పిల్లోడికి తప్పకుండా ఇంకో సబ్ స్టేషన్ లో ఉద్యోగం ఇప్పిద్దాం పెద్ద ఆయన అని చెప్పాను. రేపు వచ్చే 15 రోజుల్లో ఆ పిల్లోడికి పైసా ఖర్చు లేకుండా ఆ గౌడ కులస్తుడికి సబ్ స్టేషన్ లో షిఫ్ట్ ఆపరేటర్ గా పెట్టించబోతా ఉన్నాను అని చెప్పి ఈ పెద్ద ఆయన సాక్షిగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ లోపల మొన్న పెద్ద ఆయన ఒకరోజు ఫోన్ చేశారు, అంకల్ సురేష్ ఒకరోజు ఫోన్ చేశాడు, గెయిల్లో 2 ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, వాటి ఇప్పించండి అని. సరే, నేను గెయిల్ డీజీఎం గారికి ఫోన్ చేసి మా పెద్ద ఆయన వస్తున్నారు, ప్రయత్నం చేయండి, తప్పకుండా వీలైతే ఇవ్వమంటే ఇప్పుడే పెద్ద ఆయన చెప్తున్నారు, మొన్న మీరు చెప్తే మేము వెళ్ళి కలిసాము, ఏది 7 లక్షల రూపాయలు లంచం ఇచ్చి మళ్ళీ ఉద్యోగం తీస్తే డబ్బులు వెనక తెచ్చుకున్నాడు. ఆ పిల్లోడికి గెయిల్లో నేను చెప్పింది ఉద్యోగం అయిపోయింది, ఉద్యోగం ఇచ్చారు, ఇంకో పిల్లోడిని పెడతాంలే అని చెప్పి నరసింహారావు గారు చెప్తా ఉన్నారు. పేదలు వెనకబడిన బలహీన వర్గాలకి మేలు చేయాలి కానీ వాళ్ళను కూడా పీడించిన వ్యక్తులు ఈ రోజు కులాన్ని అడ్డు పెట్టుకోవటానికి చూస్తున్నారు. మీ తల మీద పెట్టుకొని ఎదటమే తప్పితే మీకు ఉపయోగపడరు అనే వాస్తవాన్ని గమనించాలని తెలియజేస్తూ మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, సర్దార్ గౌతు లచ్చన్న గారు మన జాతి ఆణిముత్యం. వారందరూ పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసిన వ్యక్తి. తప్పకుండా ఈ వారి 115వ జయంతి సందర్భంగా వారి అడుగుజాడల్లో నడుస్తామని, పేదలకు అండగా ఉంటామని నేను శాసనసభ్యుడిగా గడిచిన 5 సంవత్సరాల కాలంలో అన్ని సామాజిక వర్గాలకి సమతూకం ఇచ్చే క్రమంలో గౌడ సామాజిక వర్గానికి మైలవరం మార్కెట్ యార్డు 2 సార్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఎంపీపీకి అవకాశం కల్పించడం జరిగింది. అలాగే మండల పార్టీ ప్రెసిడెంట్ గా ఒక మండలానికి అవకాశం కల్పించడం జరిగింది. అన్ని వర్గాల్లో నేను ఎక్కడ కులమని కాకుండా అన్ని బీసీ కులాలకి సమప్రాధాన్యత ఇస్తా ముందుకు సాగాను. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా అదే జరుగుతుంది. కానీ కొంతమంది అవినీతి పరులు వాళ్ళ అవకాశవాదం కోసం కల్లుబల్లి మాటలు చెప్పొచ్చు. మీరందరూ మనసులో పెట్టుకోండి, ఐకమత్యంగా సాగండి. ఎప్పుడు తెలుగుదేశం పార్టీ బీసీలకి అండా దండ. ఈ రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో స్థాపించిన తెలుగుదేశం పార్టీయే ఒక నాయకుల తయారీ కర్మాగారం. ఆ తెలుగుదేశం ఫ్యాక్టరీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళే అక్కడ మన దేవేంద్ర గౌడ్ గారు కావచ్చు, కేఈ కృష్ణమూర్తి గారు కావచ్చు, ఇలా ఎందరో మహానుభావులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు అనగాని సత్యప్రసాద్ గారి దాకా జాతికి, ప్రజలకి, పేదలకి న్యాయం చేస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి పేర్లు ఈ రోజు వేదిక మీద ఉన్న వాళ్ళు తలుచుకున్నారు. ఇంతమందిని తలుచుకొని ఒకే ఒక వ్యక్తిని ఆ బురద మాకు కూడా పోస్తున్నాడని బాధపడతా ఉన్నారంటే అతని నైజం మీరందరూ తెలుసుకోవాలని చెప్పి తెలియజెప్తూ, మేమందరం గౌతు లచ్చన్న గారి ఆశయ సాధన కోసం ముందుంటామని రెడ్డిగూడెంలో వారి భూమి ఉండి దానికి సంబంధించిన సమస్య 3 సంవత్సరాల క్రితం సర్వేకి సంబంధించి వస్తే వారి అల్లుడు గారు మోహన్ గారు నా దగ్గరకు వస్తే 5 సార్లు నేను రెడ్డిగూడెం ఎంఆర్ఓని నా గొల్లపూడి కార్యాలయానికి పిలిపించి ఆ సర్వే పూర్తి చేసి 3 దశాబ్దాల పైగా ఆ సమస్య పెండింగ్లో ఉంటే నేను 3 మాసాల్లో ఆ సమస్య పూర్తి చేసి ఆ మొత్తం పరిష్కారం చేశాను నేను 3 సంవత్సరాలకు పూర్వమే అని చెప్పి తెలియజెప్తూ, వెంకన్న చౌదరి గారి వస్తే నాకు అప్పుడు తెలిసింది ఫస్ట్ టైం వాళ్ళకి ఇక్కడ భూములు ఉన్నాయని సంగతి. అట్లాగే తప్పకుండా అన్ని వర్గాలు, పేద వర్గాలు కలిసి ముందుకు సాగుదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో వీరితో పాటు మైలవరానికి సంబంధించిన గౌడకుల ఉండ్రకొండ జమలయ్య గారు పెద్ద ఆయన, అలాగే వెంకట్రావు గారు, పామర్తి నాగరాజు గారు, మన పరికల సాంబయ్య గారు, ఆరేపల్లి పుల్లారావు గారు, మన పరికల తమ్ముడు వెంకట్రావు గారు అందరూ కలిసి ఈ కార్యక్రమంలో అందరితో కలిసి పార్టీలకు అతీతంగా పెద్ద ఆయన గౌరవ ప్రతిష్టలు పెంచే విధంగా ఒక కుటుంబం లాగా ఆయనకి ఈ రోజు నివాళులు అర్పించడాన్ని గొప్ప విషయంగా తెలియజేస్తూ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్. జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు.
జోహార్ గౌతు లచ్చన్న గారు, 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 జోహార్ అన్న ఎన్టీఆర్.
ఇటు వచ్చేయండి, మళ్ళీ ఇక్కడ పెట్టిస్తా.